ముగ్గురు అమ్మాయిలు మాకు. చిన్నప్పటి నుండి ముగ్గురు కూడా చాలా కష్టపడ్డారు. చిన్నప్పటి నుండి చాలా కష్టపడి చదువుకున్నారు. మంచిగా కష్టపడి చదువుకొని ఈ రోజు స్టేజ్లో ఉన్నారు ముగ్గురు అమ్మాయిలు. మాకు చాలా గర్వంగా ఉంది. సార్ వాళ్ళు కూడా ఇన్స్టిట్యూట్లో చేరినప్పటి నుండి సార్ వాళ్ళు చాలా ఎంకరేజ్ చేసిండ్రు రా సారు.
మీ తండ్రి తల్లి మీ ఆర్థిక పరిస్థితులు ఎట్లుంటాయో నాకు తెలియదు. ఆ మీ ఆర్థిక పరిస్థితులు మీరు గ్రహించాలి. అది ఒక తల్లి తండ్రి మీ మీద ఇన్వెస్ట్ చేస్తున్నట్టు ముఖ్యంగా మాత్రం బాబులు మీకే చెప్పాలి ఇదైతే ఈ విషయంలో అయితే. ఎందుకంటే మనకు కొంచెం పోకిరి చేష్టలు అనేది మానండి. దయచేసి మీకు ఒక బ్రదర్ గాను ఒక తండ్రి గాను చెప్తున్నా, వేరే ఉద్దేశం అని కాదు. ఎందుకంటే పోకిరి చేష్టలు మాని మీ భవిష్యత్తును మీ చేతుల్లో ఉన్నది, ఎవరో చేస్తే కాదు. ఇప్పుడు నేను డబ్బులు పెట్టినా కానీ నా బిడ్డకైతే నేను చేయబట్టి రాయించలే, నేను ఖర్చు పెట్టినా కానీ నేను రాయించలేదు. అది మీ దగ్గర ఉండాలి. మా తల్లిదండ్రులు ఇట్లా చేస్తుర్రు, చేసినప్పుడు నేను ఈ రకంగా మారాలి. నేను పోయి బీరు తాగుతా చూడొస్తుండా, సిగరెట్ తాగుతా చూడొస్తుండా, ఇంటికి పోయేటప్పుడు ఏదో నీళ్ళు ఉప్పిలించి ఎంత పోతే అయిపోతుంది కదా, అది ఎవరు నష్టపోతారు? మీరు ఇప్పుడు ఒక గంట 2 గంటలు ఎంజాయ్ చేస్తారు కావచ్చు, తర్వాత నష్టపోయేది మాత్రం ఫ్యూచర్లో బాగా మీకు తెలిసి వచ్చినప్పుడు ఎప్పుడో తెలిసి వస్తుంది. అప్పుడు నీ పిల్లలు అయ్యో, లేకపోతే నీ భార్య పిల్లలు తిట్టుడో, లేకపోతే నీకంటే వేస్ట్ గా తయారవడం నీ పిల్లలు, అరే నేను అప్పుడు మంచిగుంటే ఈ పొజిషన్లో నా పిల్లలు కూడా మంచిగా ఉంటురు అనేది అప్పుడు గుర్తొస్తుంది. దయచేసి మీ తల్లిదండ్రులకు మీరు ఇబ్బంది భారం కాకండి, కష్టపడండి. మీ గురించి ఎంత గరీబ్ స్థితిలో ఉన్నా కానీ ఏ తల్లిదండ్రులు కూడా మీరు డెవలప్ కావాలనే కోరుకుంటారు కానీ నష్టపోవాలని అయితే కోరుకోరు. తండ్రిగా నేను గర్వపడాల్సింది అయితే ఏం లేదు. నాకు నా బిడ్డ పుట్టిందనే గర్వపడుతుంది. ఇంత మంచి బిడ్డ నాకు సాఫ్ట్వేర్ వద్దు, గవర్నమెంట్ నౌకరు కొట్టేదాకా నేను ఏదైనా నేను సరే కానీ గవర్నమెంట్ నౌకరు కొట్టిన రోజే నేను హ్యాపీగా ఉండగలుగుతా అని చెప్పి ఛాలెంజ్ చేసింది నాతో. కష్టమైన పడతాను, వీళ్ళ గురించి ఏదైనా చేస్తానని చెప్పి డేర్ స్టెప్ తీసుకున్నందుకు భగవంతుడు నాకు మంచి న్యాయం చేసిండు. ఆ దేవుని దయ వల్ల నాకు ఈ KNR institute కూడా నా బిడ్డకు ఎంతో సహాయ సహకారాలు అంది. రాజు సార్ మాకు అన్నట్టుండి మంచి ఇన్స్టిట్యూట్ వాళ్ళ పేరు నిలబెట్టండి, మీ కన్న తల్లిదండ్రుల పేరు నిలబెట్టండి, మీ భవిష్యత్తును మీరు కాపాడుకోండి.